గత ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెట్రోల్, డీజిల్ ధరలు ఒక కీలక అంశంగా మారాయి. అప్పటి ప్రతిపక్ష నాయకుడు నారా లోకేష్ అధికారంలో ఉన్న జగన్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ సరిహద్దులోని పెట్రోల్ బంకుల వద్ద నిలబడి దేశంలోనే అత్యధిక పెట్రోల్, డీజిల్ ధరలు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి, ఇది జగన్ ప్రభుత్వ వైఫల్యం అంటూ గట్టిగా వాదించారు. తాము అధికారంలోకి వస్తే పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గిస్తామని, కానీ పెంచము అని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ హామీలను నమ్మి ప్రజలు tdp కి అధికారం కట్టబెట్టి దాదాపు 11 నెలలు అవుతోంది. మరి ఈ 11 నెలల్లో ఏం మారింది? నారా లోకేష్ ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? కుప్పం సాక్షిగా ప్రజలను మోసం చేశారనే ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. tdp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గుతాయని ప్రజలు ఆశించారు. కానీ వాస్తవ పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్, డీజిల్ ధరలు దేశంలోనే అత్యధికంగా ఉన్న రాష్ట్రాల్లో ఒకటిగా కొనసాగుతున్నాయి. కనీసం ఒక్క రూపాయి కూడా తగ్గించిన దాఖలాలు లేవు. ఎన్నికల ముందు చేసిన హడావిడి, ఇచ్చిన హామీలు కేవలం ఓట్ల కోసమేనా అనే ప్రశ్న తలెత్తుతోంది. ఇది కేవలం పెట్రోల్, డీజిల్ ధరల గురించి మాత్రమే కాదు, ఇది ప్రజలను మోసం చేసిన విధానం గురించి. ఓటు వేయించుకునే వరకు పెద్ద పెద్ద వాగ్దానాలు చేసి అధికారం చేజిక్కించుకున్న తర్వాత వాటిని పూర్తిగా విస్మరించడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇది బాధ్యత రాహిత్యం. ఎన్నికల ముందు ఒక మాట, అధికారంలోకి వచ్చాక ఇంకో మాట మాట్లాడడం ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. ప్రజలు కోరుకునేది కేవలం అబద్ధపు హామీలు కాదు, వాస్తవాలను, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడాన్ని. ఓట్ల కోసం ప్రజలను మోసం చేయకుండా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత పాలకులకుంది. లేదంటే ప్రజాస్వామ్య వ్యవస్థపై ప్రజలకు నమ్మకం సన్నగిల్లుతుంది. కుప్పం సాక్షిగా పెట్రోల్ ధరల విషయంలో tdp చేసిన మోసం ప్రజల జ్ఞాపకంలో నిలిచిపోతుంది.